హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మేము కూడా చాలా బాగున్నాం. ఈ వీడియోలో అయితే మీ అందరికీ ఉడిపి గురించి తెలిసే ఉంటుంది. సో ఆ శ్రీకృష్ణ ఆలయం గురించి చెప్తాను. అలానే దాంతోపాటు మేము ఎలా వెళ్ళాము ఏంటి అని చెప్పి దానికోసం పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియోలో నేను అందిస్తాను. వీడియోని అయితే తప్పకుండా చూడండి. మనకి బెంగళూరు నుంచి ఉడిపి వరకు డైరెక్ట్గా ట్రైన్ ఉందండి. కాకపోతే మాకు ఆ ట్రైన్కి టికెట్స్ అవైలబుల్గా లేనందువలన మేము బెంగళూరు నుంచి బెంగళూరులో ఉన్న యశ్వంత్పూర్ నుంచి అయితే మేము ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. ఇది మా ట్రైన్ నైట్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది ఫ్రైడే నైట్. సో మరుసటి రోజు ఉదయం అంటే శనివారం ఉదయం సెవెన్ థర్టీకి మనకి మ్యాంగ్లూర్ మెయిన్ స్టేషన్లో మనకి దించేస్తుంది. నైట్ ట్రైన్ కనుక ఈవినింగే ఇంట్లో సూజీ ఉప్మా ప్రిపేర్ చేసి దాంతోపాటు కొన్ని స్నాక్స్ కూడా తీసుకొని మేమైతే రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యాము. సో మేము ఈ ఉడిపి అనేది చాలాసార్లు అనుకుంటూనే ఉన్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి, కానీ ఎప్పుడు కుదరలేదు. ఎందుకంటే మనకి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, మంజునాథేశ్వర స్వామి, అలానే ఈ ఉడిపి శ్రీకృష్ణ మఠం ఇవన్నీ కూడాను ఒకే బెల్ట్లో ఉంటాయండి. వెళ్ళాలని అని అనుకుంటే మనం బెంగళూరు నుంచి ఒక ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్లోని కార్ డ్రైవ్ కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఇంకా దూరం అవుతుంది అని చెప్పి ఎప్పుడు కుదరలేదు ఇది. కానీ ఈసారి అయితే తప్పకుండా వెళ్ళాలి అనుకుని మేమైతే ట్రైన్కి వెళ్తున్నాము. సో ట్రైన్కి వెళ్తే మనకి ఏంటి అంటే జర్నీ అనేది అంత ఎక్కువగా తెలీదు, హ్యాపీగా వెళ్ళి రావచ్చు. అండ్ దాంతోపాటు మనకు ఉడిపి వరకు డైరెక్ట్గా ట్రైన్ ఉంది కనుక ఇంకా హ్యాపీగా వెళ్ళొచ్చు. మ్యాంగ్లూర్ మెయిన్ స్టేషన్ నుంచి మనకి ఉడిపి అయితే ఒక two and half hours journey అయితే ఉంటుందండి. సో మనకు మ్యాంగ్లూర్ మెయిన్ స్టేషన్లో మేము క్యాబ్కి అడిగాము, వాళ్ళేమో fifteen hundred to eighteen hundred అయితే ఛార్జ్ చేస్తామన్నారు. సో అందుకని చెప్పి మేము ఏం చేసాము అంటే, సో మ్యాంగ్లూర్ స్టేషన్ నుంచి క్లాక్ టవర్ అనేది మనకు ఒక జంక్షన్ ఉంటుంది. సో అక్కడ నుంచి మనకి ఫ్రీక్వెంట్గా ప్రైవేట్ బస్సెస్ అయితే మనకు వెళ్తాయి ఉడిపికి. సో ఫస్ట్ అయితే మేము అక్కడి వరకు కూడాను క్లాక్ టవర్ జంక్షన్ వరకు కూడా ఆటోలో వెళ్ళాము. అండ్ అక్కడి నుంచి అయితే ప్రైవేట్ బస్ ఒకటి తీసుకొని మేము అక్కడి నుంచి ఉడిపికి స్టార్ట్ అయ్యాము. సో ఈ ప్రైవేట్ బస్లో మనకి per person hundred rupees charge చేస్తారు. సో ఇద్దరికి కలిపి టూ హండ్రెడ్ రూపీస్ అయింది. సో ఫస్ట్ అయితే మేము మణిపాల్ అంటే ఉడిపి దగ్గరికి వెళ్ళామన్నమాట.
సో ఇది అయితే మనకి ఒక two and half hours journey అయితే పడుతుందండి. ఇక్కడికైతే మణిపాల్లో దిగాము. సో మణిపాల్లో దిగిన తర్వాత మనకి అక్కడ ఉడిపిలో చాలా వరకు కూడాను మనకి మంచి ఫుడ్ దొరుకుతుంది కదా, మనకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఉడిపి రెస్టారెంట్స్ అంటేనే ఫుడ్ చాలా బాగుంటుందని. అక్కడైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాము.
ఇలా అందరిని ఆడిచ్చింది. ఇప్పుడు ఎంతమంది వెళ్తే అంతమంది. నేను ఉప్మా బాగుంది,
ఆయింటి యమ్మీ.
బాగుంది కదా?
నీకు అది దా లేదా కదా, మళ్ళీ బస్సులో పడుకుందా దా దా సరే తిన్నారా? కొరబోదు కొట్టినా పర్లేదు, నువ్వు తినడమే నాకు కావాలి.
బస్సులో ఎలా అమ్మా పడుకున్నది?
ఆచి అది దా
ఇక్కడైతే నెక్స్ట్ మా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళడానికి టైం పట్టింది. ఎందుకంటే మేము రూమ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి టెన్ థర్టీ టు లెవెన్ అయిపోయింది అనమాట. సో అక్కడ కొంచెం టైం పట్టింది ఫ్రెష్ అప్ అవడానికి అదంతా కూడాను. ఇక్కడైతే ఎండలు బాగానే ఉన్నాయనిపించిందండి. అండ్ ఇక్కడ నుంచి గుడి విషయానికి వస్తే మనకి ఒక అరగంటలో మనము టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో మనకి తెలిసింది ఏంటి అంటే ఉడిపి అనేది ఒక క్షేత్రంలానే తెలుసు కదా, అంటే ఉడిపి టెంపుల్ అనే అంటాము. కాకపోతే ఏంటి అంటే ఉడిపి అనేది టెంపుల్ కాదండి, ఇది ఒక మఠం. అంటే మనకి గూగుల్లో చూసినా కూడాను ఇది శ్రీకృష్ణ టెంపుల్ అని రాదు, శ్రీకృష్ణ మఠం అనే మాత్రమే వస్తుంది. సో ఈ శ్రీకృష్ణ మఠంకి అయితే మనం స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు.
బాగుంది కదా?
బాగుంది.
ఈ పండు మీద కట్టుకున్నాడమ్మా, ఏం పండు ఎందుకు ఏడుస్తుంది? దానికి వ్యూ చూపిస్తాను.
అంటే కైరాతలు అవుతుంది. హలో అండి, ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అవుతున్నాము. టెంపుల్కి వెళ్ళడానికి ట్వెల్వ్ అవుతుంది. చూడాలి ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత. కన్నా నాకు తెలిసి లంచ్ టైం ఏమైనా ఉంటుందేమో కన్నా,
ఆహా, లేదు తీసాము మరి. అంటే నేను గూగుల్లో చూస్తే తీసాము.
గూగుల్లో చూస్తే ఓపెన్ అయ్యి ఉందంట, చూడాలి. కానీ టెంపుల్లో లంచ్ కూడా బాగుంటుంది అంటారు, ప్రసాదం బాగుంటుంది అంటారు. సో అది కూడా చూస్తున్నాం, చే వీలుంటే చేద్దామని. ఇక్కడేమో ఇషం ఉంది, ఇషంకి మిల్క్ కలుపుతున్నారు కన్నా. సో ఎందుకంటే ఈరోజు లేట్ అయిపోయింది, ట్రైన్ దిగేసరికి సెవెన్ థర్టీ, దాని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఒక one and half hour travel చేసి మణిపాల్ రావడం, మణిపాల్ నుంచి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అప్ అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయింది టైం. హాయ్ షమా, వచ్చి నువ్వేనా? అండి బాగుంది. ఇప్పుడైతే వెళ్ళాలి. బయట అయితే ఎండ బాగానే ఉంది, గట్టిగానే ఉంది, చూడాలి. మాకైతే నైట్ అసలు కొంచెం అంత ఎక్కువ నిద్ర లేదు కనుక నిద్ర వస్తున్నట్టు కూడా ఉంది.
మిల్క్ పౌడర్ కూడా పెట్టేకున్నాం.
బరువు అవుతున్నా.
పర్లేదు, కానీ నీ కుర్తా బాగుంది.
Thank you.
అయితే నేను వీడియోలో ముందే చెప్పాను కదా, ఇది శ్రీకృష్ణ మఠం అంటారండి, శ్రీకృష్ణ ఆలయం అని అనరు. ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు కూడా అదే తెలిసింది. ఇంతకు ముందంతా కూడా నేను కూడా ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం అనుకున్నాను, కానీ శ్రీకృష్ణ మఠం అని నాకు తెలియలేదు. అయితే ఈ శ్రీకృష్ణుడు ఎలా వచ్చారు ఏంటి అని చెప్పి దాని గురించి నాకు తెలిసింది నేను కొన్ని పాయింట్స్లో మీకు చెప్తాను. సో ఇంకా దీని గురించి డీప్గా తెలియాలి అని అనుకుంటే మీరు ఒకసారి వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేయండి, మొత్తం డీటెయిల్స్ అంతా కూడా తెలుస్తుంది. ఈ శ్రీకృష్ణ విగ్రహాన్ని ఈ ఉడిపి మఠంలో పదమూడవ శతాబ్దానికి చెందిన మధ్వాచార్యులు అనే ఒక వ్యక్తి అయితే ఇక్కడ స్థాపించారండి. ఇతను దైవ దైవత్వాన్ని ప్రచారం చేస్తూ ఉండే ఒక ముని లాంటి వాళ్ళు. ఆ స్వామీజీ వచ్చి ఇక్కడ స్థాపించారు. అండ్ అతనికి సంబంధించిన ఇంకొక ఎనిమిది మంది శిష్యుల్ని కూడాను ఇంకొక ఎనిమిది శ్రీకృష్ణ మఠాలని కూడాను ఉడిపిలో స్థాపించమని చెప్పారంట. మనం ఈ గుడిలో శ్రీకృష్ణ భగవాన్ని ఒక చిన్న కిటికీలోంచి మాత్రం దర్శనం చేసుకుంటాము. ఎందుకు అంటే పూర్వము కనకదాసు అనే ఒక భక్తుడు తక్కువ కులస్తుడు వలన గుడిలోకి నిరాకరించే వాళ్ళంట. అతను కాకపోతే భక్తితో శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం కోసం అడిగితే శ్రీకృష్ణ భగవానుడు ఆ కిటికీలోంచి కనిపించినందుకు ఇప్పటికీ కూడాను భక్తులందరికీ ఆ కిటికీలోంచి మాత్రమే మనం దర్శనం చేసుకునేటట్లు ఏర్పాటు చేశారు. ఉడిపిలో భోజనం అనేది చాలా మంచిది అంటారు. అండ్ తప్పకుండా చేయాల్సిన మనకి దేవాలయాల్లో పెట్టే ప్రసాదంలో ఉడిపిది కూడా ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఉడిపిలో భోజనం చాలా బాగుందండి. అన్నం పెట్టారు, సాంబారు అండ్ దాంతోపాటు ఒక స్వీట్ కూడా పెట్టారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ పిల్లలు కూడా తినే విధంగా అంత నీట్గా వండారనమాట. చాలా బాగా అనిపించింది నాకు. ప్రసాదం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చి కాసేపు రిలాక్స్ అయ్యాము. ఈవినింగ్ అయితే సన్సెట్ చూద్దామని చెప్పి ఇక్కడైతే మేము బీచ్కి స్టార్ట్ అయ్యాము. సో ఉడిపి వెళ్ళినట్లయితే కంపల్సరీగా బీచ్ అయితే కంపల్సరీగా మనం వెళ్ళాల్సిందే. సో ఇక్కడ నుంచి మనకి ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో మురుదేశ్వర్ టెంపుల్ కూడా వస్తుంది. సో ఈ మురుదేశ్వర్లో ఈశ్వరుడు ఉంటారు. సో ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే ముందే ప్లాన్ చేసుకోండి. మేమైతే ముందు ప్లాన్ చేసుకోకపో పోలేదు, అందుకని చెప్పి ఇంకా వెళ్ళడం కుదరలేదు అనమాట మాకు.
ఆర్కే బీచ్ ఎంత ఉండేదమ్మా, ఇప్పుడు అలా ముందుకు వచ్చింది. కానీ కంట్లో పడతాయి, కంట్లో పడతాయి. ఎలా ఎలా అన్నా?
డిన్నర్కి అయితే మేము ఫేమస్ రెస్టారెంట్ ఉడుపిలో ఇది వుడ్ల్యాండ్స్ రెస్టారెంట్ అని చెప్పి, ఇది ప్యూర్ వెజ్ రెస్టారెంట్. కాకపోతే మనకి మల్టీ క్యూజిన్ ఉంటుంది కనుక, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ క్యూజిన్స్ ఉంటాయి కనుక మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంది విత్ రీజనబుల్ రేట్. సో మేమైతే మినీ థాలీ తీసుకున్నాము. ఇది around some one fifty rupees ఎంతో పడినట్లుంది. అండ్ మినీ థాలీ అనేది మోర్ దాన్ ఇనఫ్ అండి. అసలు మనం నార్మల్గా ఏదైతే మిన్ థాలీలో తింటామో అన్ని వెరైటీస్ అన్నీ ఉన్నాయి. సో ఫుడ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మేము ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ డే మా ట్రైన్ ఉడిపి నుంచి స్టార్ట్ అయింది ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి. యశ్వంత్పూర్లోని మండే మార్నింగ్ సిక్స్ థర్టీకి మాకు దించేస్తుంది. సో ఇంకెక్కడ లంచ్ చేసి మేము స్టార్ట్ అయ్యాం మేము. సో మాకైతే ఈ ట్రిప్ మొత్తం బాగా నచ్చిందండి. ఎందుకంటే ప్రతిసారి కార్లో వెళ్తే కర్ణా డ్రైవ్ చేయడం, నేను పక్కన కూర్చోవడం అది బాగానే ఉంటుంది. కాకపోతే దానికంటే కూడా ట్రైన్ జర్నీ మాకు బాగా నచ్చింది మాకు. సో ఇలాంటి ట్రిప్స్ ఇంకా ప్లాన్ చేసుకోవాలని మాకైతే అనిపించింది. అండ్ మీకు అనిపించింది ఎలా, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇదండి మా ఉడిపి ట్రిప్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే జర్నీకి సంబంధించి కానీ అక్కడ ఉండే దాని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను నాకు తెలిసినంత వరకును. ఓకేనా? I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling and keep loving me. Your Sweety. Tata, bye bye, take care, love you all. Please do subscribe, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching, thanks for your love.